వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. మాట ఏం మాట అన్నాడు? ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని వక్రీకరించి బ్యాడ్ ప్రచారం చేస్తే నేను కఠినమైన చర్యలు తీసుకుంటాను, మక్కిలిస్తానని చెప్పి మాట్లాడడంలో తప్పేముంది పేర్ని నాని? ఈరోజు నీ ఆఫీస్లో కూర్చొని రెండు చెప్పులు చూపించినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారిని కాలు గోడు కూడా నువ్వు టచ్ చేయలేవు పేర్ని నాని. పవన్ కళ్యాణ్ గారు ఒక యోధుడు. ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో ఆయన పాత్ర ఎంత ఉందని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీకులాగా పిచ్చి బట్టి నువ్వు రెండు చెప్పులు చూపించినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి ఒరిగిందేం లేదు. కానీ నీకు సంస్కారం లేదు పేర్ని నాని. నువ్వు బరి తెగించి ఆఫీసులో కూర్చొని పవన్ కళ్యాణ్ గారికి రెండు చెప్పులు చూపించడం నీ చెప్పుతో నువ్వే కొట్టుకున్నట్టు పేర్ని నాని, గుర్తుపెట్టుకో. బరి తెగించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిదీ కూడా ఒకరోజు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. పేర్ని నాని, నీకు బాగా కొవ్వు బట్టి మదం బట్టి నువ్వు ఆడుతా ఉన్నావు. నీ అంతు తేల్చే రోజు దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నావు.